నవంబర్ పదవ తేదీన బుధుడు వక్ర సంచారం చేయటం వల్ల ఇప్పుడు చెప్పే నాలుగు రాశులకైతే ఇరవై రోజుల పాటు చుక్కలు కనిపిస్తాయని చెప్పాలి. సో వీళ్ళు కొంచెం చిన్నగా పరిహారాలు చేసుకుంటే మంచిగా ఉంటుంది. మరి ఆ రాశులు ఏంటో చూద్దాం. మొదటిది మేషరాశి. మేషరాశి వాళ్ళకి ఎనిమిదవ ఇంట్లో వక్ర సంచారం బుధుడు చేయటం వల్ల వీళ్లకు ఆయుష్, ఆకస్మిక సంఘటనలు, ఇల్లు రహస్యాలు, ఆర్థిక విషయాలు ఇవన్నీ కూడా కొంచెం జరిగే అవకాశం ఉంటుంది. గందరగోళాలు ఉంటాయి, డబ్బుల విషయంలో కన్ఫ్యూజన్ ఉంటుంది, అనారోగ్య సమస్యలు ఉంటాయి, జీర్ణక్రియ, చర్మానికి సంబంధించినవి సమస్యలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వృషభ రాశి వాళ్ళు కూడా సంబంధాలు, వివాహానికి సంబంధించి ఏదైనా జీవితంలో కొన్ని ఒడిదుడుగులు అనేది చూస్తారు. ప్రేమ సంబంధాలు కూడా ఇబ్బంది కలిగిస్తాయి. అప్పుల బాధలు వెంటాడుతాయి వీళ్ళకి. డబ్బు లావాదేవీల్లో జాగ్రత్తగా ఉండాలి. కొత్త ఒప్పందాలకు దూరంగా ఉండటం మంచిది. పని భారం ఉంటుంది. ఆ టెన్షన్ పడకుండా ఉండటానికి ప్రయత్నించండి. ఇక సింహరాశి వాళ్ళకు కూడా నాలుగవ ఇంట్లో బుధుడు వక్ర సంచారం చేయటం వల్ల ఇంటికి సంబంధించి, వాహనానికి సంబంధించి, తల్లికి సంబంధించిన అనారోగ్య సమస్యలు అనేది వచ్చే అవకాశం ఉంటుంది. ఇల్లు కొనడం, స్థలం కొనడం, అమ్మటం ఇలాంటివి మాత్రం ఇప్పుడు అస్సలు చేయకండి. ఏవైనా చేసే ముందు పత్రాలు సరిగ్గా ఉన్నాయా లేదా అనేది చూసుకోండి. లేదంటే చాలా చాలా ఇరుక్కుపోతారు, ఇది గుర్తుంచుకోండి. ఇక తులారాశి వాళ్ళకు కూడా బుధుడు వక్ర సంచారంలో రెండవ ఇంట్లో సంచారం చేయటం వల్ల వీళ్ళకి కుటుంబంలో కొంచెం గొడవలు అయ్యే అవకాశం ఉంటుంది. అపార్థాలు చేసుకుంటారు, అనవసరంగా గొడవలు వస్తాయి, అనారోగ్య సమస్యలు వెంటాడుతాయి, అనుకోకుండా వృధా ఖర్చులు అనేది వస్తాయి, చిన్న చిన్న గొడవలు కూడా ఇంట్లో ఉంటాయి. సో ఈ మూడు రాశులు చాలా చాలా ఓపిగ్గా ఇరవై రోజుల పాటు ఉండాలి. మరి మీ రాశి ఏంటో కామెంట్.